Welcome to K T V. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన ఆయుష్ డిపార్ట్మెంట్లో అవినీతి జబ్బు పట్టింది. ఆయుష్లో జడా వ్యవహారం ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్లో తీవ్ర చర్చకు దారితీస్తోంది. డిడి జడ ధనుంజయరావు పదవీ విరమణ కాలం పైన కూడా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముప్పై ఐదు సంవత్సరాలుగా అర్హత లేకపోయినా ఉద్యోగం చేస్తున్న వైనం పైన నేరుగా ఆ శాఖ మంత్రి సత్యకుమార్తో పాటు కమిషనర్ కృష్ణబాబుకు కొంతమంది ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు జడా శిబిరంలో అనేక అలజడులు సృష్టిస్తోంది. జడాపై ఆరోపణలు కూడా ఒక్కొక్కటిగా ఈ సందర్భంగా వెలుగు చూస్తున్నాయి. రోస్టర్ విధానాన్ని పక్కన పెట్టి లంచాల ఆధారంగా ప్రమోషన్లు ఇచ్చారన్న ఆరోపణలకు కొదవే లేదు. జడా బ్రదర్స్ అక్రమాలతో చాలా కాలంగా ఆయుష్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారన్నటువంటి వార్త ఇప్పుడు హల్చల్ చేస్తోంది. మహిళా ఉద్యోగులపై లైంగిక వేధింపులు లాంటి పాత ఫిర్యాదులు కూడా మరొకసారి తెరపైకి వచ్చాయి. రెండు వేల పదహారులో కడప హోమియో కాలేజీకి డిప్యూటీగా అయిన జడా తిరిగి శక్తివంతమైన పోస్టులేకి వచ్చిన వైనం పైన, ఆయన వచ్చినటువంటి అడ్డదారి పైన కూడా ఇప్పుడు నేరుగా ఆయన వ్యతిరేక శిబిరం ఆరోపణలను సంధిస్తోంది. పీజీ అర్హత ఉన్న చోట యూజీ అభ్యర్థుల నియామకాలు చేసినట్లుగా కూడా ఆ డిపార్ట్మెంట్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. రివర్సు కన్వెన్షన్ నియామకాలలో జాడా మాయాజాలం ప్రదర్శించారని ఆ డిపార్ట్మెంట్లో గట్టిగా అనుకుంటున్నారు. కమిషన్ కోసం ఎక్స్రే మిషన్లు కొనుగోలులో కోట్లాది రూపాయల అడ్డగోలు వ్యవహారం నడిపించారనే ఆరోపణలు కూడా ఇదే జడా పైన ఉన్నాయి. పదేండ్లుగా సీలు కూడా తీయని ఎక్స్రే మిషన్లే ఇందుకు సాక్షిభూతంగా నిలుస్తున్నాయి. మూలన పడేయడం వల్ల భారీగా ప్రభుత్వ డబ్బు వృధా అయిన విషయం ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్లో కూడా జాడా చేసినటువంటి అవినీతి సందర్భంగా బయటకు వస్తుంది. కారుణ్య నియామకాల్లో అడ్డగోలు అక్రమాలు బయటపడడంతో బాధితులు కొందరు న్యాయ పోరాటానికి కూడా సిద్ధమవుతున్నారు. తమ్ముడు ఉద్యోగంలో ఉన్న నో ఎర్నింగ్ సర్టిఫికేట్తో జాబ్ కొట్టేసిన వైనం పైన మంత్రి సత్యకుమార్ దృష్టికి వెళ్లడంతో విచారణకు ఆదేశించే అవకాశాలున్నాయి. మంత్రి పేరులోనే సత్యకుమార్ అన్నటువంటి సత్యం ఉంది. ఆయన చేసే వ్యవహారాలు కూడా సత్యంగానే ఉంటాయన్నటువంటి అందరికీ తెలిసిన విషయమే. అలాంటి సత్యకుమార్ దృష్టికి ఈ వ్యవహారం వెళ్లడంతో ఖచ్చితంగా ఈ అసత్య అధికారిని సత్యాలను నిర్ధారణ చేసే పనిలో ఉన్నారట ఆ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి అధికారులు. రెండు వేల ఇరవై నాలుగులోనే రిటైర్డ్ కావాల్సిన అధికారి ఇప్పటికీ కొనసాగుతుండడం పైన కూడా చర్చ నడుస్తోంది. ఉద్యోగంలో చేరిన మొదటి సంవత్సరంలోనే డేట్ ఆఫ్ బర్త్ మోసాన్ని దాచిపెట్టారని, దీనికి ఉన్నతాధికారుల నిర్లక్ష్యం తోడవడంతో ఫైళ్లు ముందుకు కదలకుండా అడ్డుకున్నారన్నటువంటి ఆరోపణ కూడా జాడా పైన ఉంది. మీకు నచ్చిన పోస్టింగ్ కావాలా, లంచాలు ఇవ్వాల్సిందే అన్నది ఉద్యోగుల నుంచి వస్తున్న ఆరోపణ. ఈ ఆరోపణ ఎవరిపైనో కాదు, జాడా పైనే. జాడా బ్రదర్స్ అవినీతికి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు బలయ్యారనే వాదన కూడా లేకపోలేదు. మంత్రి సత్యకుమార్ యాదవ్, ఐఏఎస్ అధికారి కృష్ణబాబు వెంటనే ఈ జాడా సోదరుల అవినీతిపైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని ఉద్యోగుల నుంచి డిమాండ్ వినిపిస్తోంది. మరొక వైపు ఈ రాష్ట్రంలోనే ఉన్నత స్థాయి వ్యవహారాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వైజాగ్కు చెందినటువంటి కొంతమంది నేరుగా కృష్ణబాబుకు తమ లెటర్ హెడ్లోనే జాడా పైన ఫిర్యాదులు చేయడంతో ఇక జాడా పని అయిపోయినట్లేనని ఆ శాఖ ఉద్యోగుల్లో అప్పుడే సంబరాలు కూడా మొదలయ్యాయట. మరి చూడాలి, మంత్రి సత్యకుమార్ తన శాఖలో జరిగినటువంటి ఈ అవినీతి పైన ఎలాంటి విచారణకు ఆదేశిస్తారో, ఎలాంటి చర్యలు తీసుకుంటారో.